ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో శ్రావణమాసం సందర్భంగా మైసూరులో ఉన్నటువంటి శ్రీ చాముండేశ్వరి అమ్మవారికి 10,000 తామర పూలతో చక్కని అలంకరణ చేశారండి అమ్మవారికి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయోనండి. తామర పూలు కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి తామర పూలను గుత్తులు గుత్తులుగా పేర్చి అమ్మవారికి అలంకరణ చేయటం జరిగిందండి శ్రావణ మంగళవారం సందర్భంగా. జై చాముండేశ్వరి మాత, జై జై చాముండేశ్వరి మాత. మైసూరులో చాలా ఫేమస్ అండి శ్రీ చాముండేశ్వరి అమ్మవారు. మహాశక్తివంతమైన రూపంతో ఉంటారు. మహా తేజోవంతమైన తల్లి అమ్మ చాముండేశ్వరి దేవి. ఎంత చక్కగా అభయ ప్రదానం చేస్తున్నారో చూడండి. ఓం మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే.